M news కి స్వాగతం. రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండల పరిధిలో వివిధ అనారోగ్య కారణాలతో చికిత్స అనంతరం ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకున్న ముప్పై రెండు మందికి ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ పదమూడు లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను జనసేన పార్టీ మండల అధ్యక్షులు అడ్డాల శ్రీను, మేడిశెట్టి శివరాం, జాజుల గణేష్, ముక్కా రాంబాబు, బదిరెడ్డి దొర, తాటికొండ బుజ్జి, మండపాక శ్రీను, ప్రగడ జోగారావు, కట్టా వెంకన్నబాబు ఆయా గ్రామ నాయకుల సమక్షంలో పంపిణీ చేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మంచి సుపరిపాలన నడుస్తుందనే దానికి ఎప్పటికప్పుడు అభివృద్ధి, సంక్షేమం, అదేవిధంగా ఇక్కడ అన్ని విధాలుగా కూడా రాజానగరం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తూ ముందుకెడుతున్నాం. ప్రజా సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కరించుకుంటూ ముందుకు తీసుకెళ్తూ ప్రజల యొక్క మన్ననలు పొందుతూ ముందుకెడుతున్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. ముఖ్యంగా కానీ ఈరోజు చూసినట్లయితే రాజానగరం నియోజకవర్గంలో నిన్న, ఈరోజు, రేపు కలిపి తొంభై ఆరు చెక్కులు రావడం జరిగింది. ఇది రాజానగరం నియోజకవర్గ చరిత్రలో ఒకే నెలలో తొంభై ఆరు సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ చెక్స్ రావడం అనేది మొట్టమొదటిసారి. గత చరిత్రలో ఎప్పుడు కూడా తొంభై ఆరు చెక్కులు ఒకే నెలలో రావడం అనేది జరగలేదు. ప్రతి నెల సుమారుగా యాభై అరవై చెక్కులు ఇస్తున్నాము ప్రజలకి. గత నెలలో చూస్తే జూన్ ముప్పై తారీఖు వరకు కానీ చూసినట్లయితే నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయలని సీఎంఆర్ఎఫ్ ద్వారా ప్రజలకు అందజేసాం. అదేవిధంగా ఇప్పుడు చూస్తే తొంభై ఆరు చెక్కులు వచ్చినాయి. నిన్న ముప్పై రెండు చెక్కులు రాజానగరం నియోజకవర్గాన్ని బత్తుల వెంకటలక్ష్మి గారు ఆ కూటమి నాయకుల ఆధ్వర్యంలో చెక్కులన్నీ కూడా లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఇక్కడ మరొక ముప్పై నాలుగు చెక్కులు ఇవ్వడం జరిగింది. ఇంకొక నాలుగు చెక్కులకి వాళ్ళు ఇంకా రాలేదు. అంటే ఎవరైతే ఈ యొక్క అనారోగ్యాలు బారిన పడి వైద్యం చేయించుకోవడానికి ఇబ్బందులు పడుతూ ఆ టైంలో ఆరోగ్యశ్రీ కవర్ అవ్వకపోవడం కానీ లేదా అత్యవసర పరిస్థితుల్లో వైద్యం చేసుకోవడం కానీ జరుగుతుందో వాళ్ళందరూ కూడా బిల్లులు ఏదైతే వాళ్ళ మెడికల్ దగ్గర నుంచి హాస్పిటల్ నుంచి తీసుకున్న బిల్లులు మాకు ఇచ్చినట్లయితే సత్వరం నలుగురు మంది సిబ్బంది నిరంతర పర్యవేక్షణలో మూడు మండలాల్లో ముగ్గురు పిఆర్ఓలను పెట్టి ఆఫీసులో ఒక మేనేజర్ను పెట్టి నిరంతరం కూడా ఇవన్నీ బిల్లులన్నీ ప్రాసెస్ చేస్తున్నాం. ప్రాసెస్ చేయడంతో ఆ చెక్కులు కూడా సత్వరం అక్కడ క్లియర్ చేసుకుని ఆ యొక్క సీఎంఓలోని కూడా ముఖ్యమంత్రి వారి కార్యాలయంలో కూడా తొందర తొందరగా క్లియర్ చేసుకుని ప్రజలకు అందజేస్తున్నాం. ఒకేసారి తొంభై చెక్కులు వచ్చేసరికి ఇప్పుడు తొంభై ఆరు చెక్కులు వచ్చినాయి. ఈ తొంభై ఆరు చెక్కులు ఇంటింటికి వెళ్ళి తీసుకెళ్ళి ఇవ్వడానికి కొంచెం బాగా డిలే అయిపోద్ది. ఈ లోపల లబ్ధిదారులకి డబ్బులు అందేసరికి టైం పట్టేస్తుంది. ఈ లోపల చెక్కులు కూడా ఎక్స్పైర్ అయిపోతాయి. కాబట్టి ఎక్కువ చెక్కులు ఉండడం వల్ల వాళ్ళు కొంచెం ఇబ్బంది అయినప్పుడు కూడా మండల కార్యాలయాల్లో పెట్టాం. నిన్న రాజానగరాన్ని పెట్టాం. ఎందుకంటే ముప్పై ఆరు గ్రామాలు రాజానగరం నియోజకవర్గంలో తిరగాలంటే కనీసం ఐదు రోజులు పడతాయి. ఈ లోపల ఐదు రోజులు కూడా లబ్ధిదారులు డబ్బులు లేటుగా అందుతాయి. అదే విధంగా చూస్తే కోరుకొండలో ఇప్పుడు ఈవేళ ముప్పై రెండు చెక్కులు ఇచ్చాం. ఈ ముప్పై రెండు చెక్కులు ఇంకో నాలుగు చెక్కులు నా దగ్గర ఉన్నాయి. వాళ్ళు రాకపోవడం వల్ల వాళ్ళ చెక్కులు కూడా ఇంటింటికి వెళ్ళి ఇచ్చేసరికి బాగా లేట్ అయిపోద్దని ఒకేసారి లబ్ధిదారులకి అందచేయాలన్న ఉద్దేశంతో ఆ లబ్ధిదారులు కొంచెం ఇబ్బంది అయినప్పటికి కూడా మండల కేంద్రాలయానికి వచ్చి తీసుకోమని చెప్పి వాళ్ళకి తెలియజేయడం జరిగింది. కూటమి నాయకులు ఆ యొక్క లబ్ధిదారులు వచ్చి చెక్కులు తీసుకున్నారు. రేపు సీతానగరం మండలంలో కూడా అందజేస్తాం. అనారోగ్యాల బారిన ఎవరు పడకూడదు. అనారోగ్యాల బారిన పడినప్పుడు ఖచ్చితంగా మాత్రం ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యం చేయించుకోండి. అలా కాకుండా మీ సొంత కష్టార్జితం ఆస్తులు అమ్ముకునో లేకపోతే అప్పులు చేసుకునో మీరు ఈ యొక్క వైద్యం చేయించుకున్నప్పుడు ఖచ్చితంగా మా మూడు మండలాల్లో ముగ్గురు పిఆర్ వాళ్ళు ఉన్నారు. అలాగే మా యొక్క మండల కన్వీనర్లు ఉంటారు. మా యొక్క లోకల్ గా ఉన్నటువంటి గ్రామాల్లో కూడా పార్టీ అధ్యక్షులు ఉంటారు, గ్రామ నాయకులు ఉంటారు. వాళ్ళ ద్వారాగానే సీఎంఆర్ఎఫ్ మీకు ఏదైతే బిల్లులు ఉన్నాయో అవి కానీ మాకు ఇచ్చినట్లయితే మేము ఖచ్చితంగా ప్రాసెస్ చేస్తాము. ఇందులో ఎలాంటి ఇది లేదు. పేద ప్రజలకి సంక్షేమం సక్రమంగా అంద.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.